అనాలోచితమైన నిర్ణయాలు తీసుకుని ప్రాణాలు విడిచారు ఇద్దరు భార్యాభర్తలు. దీంతో మూడు సంవత్సరాల కుమారుడు ఒంటరివాడయ్యాడు. ఒకరితో పెళ్లి, మరొకరితో సహజీవనం వెరసి అవమాన భారంతో భార్యాభర్తలిద్దరూ ఆత్మహత్య చేసుకున్నారు. భీమడోలుకు చెందిన గుండమోలు భాను పూర్ణిమ భర్త సుధాకర్కు ఐదు సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. వీరికి మూడు సంవత్సరాల ఒక కుమారుడు. ఇంతవరకు బాగానే జీవనం సాగింది. అదే గ్రామానికి చెందిన కటారి మోహన్ అనే వ్యక్తి భాను పూర్ణిమకు పరిచయమయ్యాడు. ఇద్దరూ ఊరు విడిచిపెట్టి వెళ్లి ఎంతో అన్యోన్యంగా గడిపారు. భర్త భార్య కనబడటం లేదని భీమడోలు పోలీసులకు ఫిర్యాదు చేయగా మిస్సింగ్ కేసుగా నమోదు చేశారు. అనంతరం భార్య భాను పూర్ణిమ ఇంటికి తిరిగొచ్చింది. కొన్ని రోజుల తర్వాత భార్య ఇంటికి వచ్చింది. ఆ నోటా ఈ నోటా విషయం బయటకు రావడంతో భాను పూర్ణిమను భర్త సుధాకర్ నిలదీశాడు. దీంతో కటారి మోహన్ తనను మాయమాటలు చెప్పి తీసుకెళ్లాడని చెప్పడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. అనంతరం విషయం అందరికీ తెలియడంతో అవమానం భరించలేక సెల్ఫీ వీడియో విడుదల చేసి ఆత్మహత్యకు పాల్పడ్డారు. భార్య సోమవారం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందగా భర్త బుధవారం తెల్లవారుజామున రెండు గంటల సమయంలో చికిత్స పొందుతూ అదే ఆసుపత్రిలో మృతి చెందాడు. దీంతో అభంశుభం తెలియని ఆ మూడు సంవత్సరాల కుమారుడు అనాథగా మిగిలాడు. ప్రేమ వివాహం చేసుకున్న దంపతులిరువురు శనివారం విషం తాగి ఆ సెల్ఫీ వీడియోను స్నేహితులకు, కుటుంబ సభ్యులకు పంపారు. మోహన్ అనే వ్యక్తి వారి లైఫ్లోకి రావడం వల్ల తాము మానసికంగా కృంగిపోతున్నామని సెల్ఫీ వీడియో తీసుకున్నారు. భాను పూర్ణిమ ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేశారు. మృతికి కారకుడైన కటారి మోహన్ను భీమడోలు పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు పంపించారు.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న, వదిలేసావా నన్నే ఎడబాటునా? కసిరే వేదనలోన మసిలే ధైర్యం లేని పసివాణ్ణేలే ఇంకా ఎదమాటునా? మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న, కరిగే మైనం నువ్వవుతున్నా, నిసిలో వెలుగై నడిపావు నాన్న. వెలుగు చీకటిలోన తోడై నిలిచి నాన్న, వదిలేసావా నన్నే ఎడబాటునా? కసిరే వేదనలోన మసిలే ధైర్యం లేని పసివాణ్ణేలే ఇంకా ఎదమాటునా?
నువ్వు కరుణిస్తే కను తెరిచాను, నడిపిస్తే నే నడిచాను, చూపిస్తే జగమెరిగాను. నువ్వు కథ చెబితే మై మరిచా, నీ ఎదపైనే నిదురించానే, నీ కొడుకై తరించాను. నువ్వేలేని నేనేలేను, నువ్వు నేను వేరే కాము, నాలో నేను నువ్వే నాన్నా.
నా పేరు గుండెమూలి భానుపూర్ణిమ. మేమిద్దరం ఫైవ్ ఇయర్స్ బ్యాక్ లవ్ చేసుకుని మ్యారేజ్ చేసుకున్నాం. చాలా హ్యాపీగా ఉన్నాం. మా ఇద్దరికి త్రీ ఇయర్స్ బాబు కూడా. మరి ఏమైందో తెలీదు. లాస్ట్ ఫైవ్ మంత్స్ బ్యాక్ మేము ఒక మ్యారేజ్కి అటెండ్ అయ్యాం, మా కజిన్ మ్యారేజ్కి. అక్కడ మోహన్ కటారి సన్ ఆఫ్ శ్రీనివాసరావు వాళ్ళ అబ్బాయి నన్ను ట్రాప్ చేశాడు. నా చేతిలో తను కొంచెం కుంకుమ పోసి తను ఏం చేశాడో తెలియదు. తనకు ఒక పూనకం వస్తుంది, సుఖాంగామయ్య పూనకం. మరి ఆ పూనకం ద్వారా నన్ను అయితే ఏం చేశాడో తెలియదు, బాగా ట్రాప్ చేశాడు. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నన్ను బలవంతంగా తను తీసుకొని వెళ్ళిపోయాడు. నాకు ఇదంతా మోసం అని తెలిసి నేను బయటకు వచ్చేసి మా హస్బెండ్ ఫోన్ చేసి పిలిపించి పోలీస్ స్టేషన్ లో, భీమడోలు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాము. కానీ భీమడోలు పోలీసులు ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు. మాకు న్యాయం జరగలేదు. వాళ్ళకాళ్ళు బాగానే తిరుగుతున్నారు. మేమిద్దరం కలిసి బతకలేక కలిసి చచ్చిపోతున్నాము. భీమడోలు పోలీస్ స్టేషన్ మాకు న్యాయం జరగాలి. కేవలం మోహన్ కటారిని మాత్రం ఇచ్చేయాలి.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.